వేముల రాజన్న ఆలయానికి ఆ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు అంటే మనం ఇప్పటికే ఇరవై కోట్లు ఇచ్చుకున్నాం కదా, ఇంకా ఇచ్చుకుందామంటే అది మన భరోసాను కల్పించిన బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టాలంటే ఈరోజు యాభై కోట్ల రూపాయలు పెట్టి మేము ఎన్నడూ కూడా బడ్జెట్లో ఏటా పెడతామని చెప్పి మేము మా ఎన్నికల ప్రారంభం చేయలేం. ఏ దేవాలయ అభివృద్ధి కమిట్మెంట్ ఉంటాను. కానీ ఈరోజు అంటే నేను ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే అరే ప్రభుత్వ దృష్టి పెట్టే దర్శనం చేస్తారు పూర్తి తెలుగు. నన్ను అడుగు, నన్ను ఒక మాట వాళ్ళు అడిగితే బాగుండు. మీరు అనొచ్చు తెల్లారు ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టలేరని. నాకు వీలు కాలే. అసెంబ్లీ నడిచింది, మీరు అందరూ చూసారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నప్పుడు రెండు రోజులు ఆగింది. ఏ ఆనాడు భారతీయ జనతా పార్టీ ఆ రోజు ఇది మాజీ ఎమ్మెల్యేనా మరి వేరే నియోజకవర్గానికి బడ్జెట్లో డబ్బు ఉందా లేక నేను చెప్పే ఉన్నాను. యాభై కోట్లు ఉందని చెప్పేవాడు. నాకు తెలుసు, ఆత్మకు యాభై కోట్లు ఉందని తెలుసు. వాళ్ళు అడావుడిగా రాజకీయం కోసం ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధ చేసిన వాళ్ళు ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నారు. ఈరోజు మేము తెచ్చినాం యాభై కోట్లు. ఇంతకుముందు ఇరవై కోట్లు వెళ్ళిపోయినా మళ్ళీ పోయినా రావనుకుంటే ఇరవై కోట్లు కూడా తీసుకొచ్చింది. కమిట్మెంట్ ఉంది మాకు. ఇందులో మేము ఇంకో మాట కూడా అన్నాం, మీరు గమనించి రోజులు ఇవన్నీ విషయాలు ఇప్పుడు సమయం లేదని ఆగినా కానీ ఇలా ఇవన్నీ విషయాలు కూడా మీ ద్వారా మీరు ఏ విధంగా బయట ప్రపంచం తీసుకుపోతారు, మా కమిట్మెంట్ శుద్ధ శుద్ధి చెప్తున్నా. వీటిడే ప్రాంతపు బేస్ మ్యాప్ రూపొందించి టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ విభాగం వారు సంప్రదించి దేవాలయం వరకు దారితీసి అంతర్గత రోడ్డు విస్తరించడానికి రోడ్డు అభివృద్ధి ప్రణాళిక డైరెక్టర్ ద్వారా ఎనభై అడుగుల వరకు కూడా ఆమోదించి జరిగిందని చెప్ చెప్తున్నాం. కాబట్టి ఇస్తాం మీకు, ఇది తీసుకోండి, ఇది ఇది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది. అంటే మేము మా చిత్తశుద్ధిని ఈరోజు వీళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం అనేది ఇది మీకు అర్థమైంది అనుకుంటా. మీ ద్వారా ప్రజలకు అర్థం కావాలని మీ అందరికీ కూడా ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఇది పట్టణ అభివృద్ధిలో వీటీడీకి సంబంధించినటువంటి అంశంలో మా క్లారిటీ, మా చిత్తశుద్ధిని చెప్పడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం కానీ పరాయి దేశం నుంచి చిలక పలుకు పలికినటువంటి వారికి వారి యొక్క అంశాలు ప్రజలకు వెళ్ళింది. దయచేసి మీ ద్వారా మళ్ళీ మా ద్వారా వివరణ లేదు, వాళ్ళు తప్పని చెప్పేది మేము చెప్పగలను. ఆ విషయాన్ని చెప్పడానికి కోసం మేము ప్రయత్నం చేయాలని ఒకటి. దాంతోపాటు సాగునీటి రంగం, మీకు సాగునీటి రంగానికి సంబంధించి కూడా ఎన్నడన్నా శ్రీపాద ప్రాజెక్టు ఆనాడు వైఎస్ రాజశేఖర గారి నిధులు మంజూరు చేసిందంటే ఏనాడన్నా దానికి సంబంధించి చర్చ జరిగిందా? మరిపల్లి రిజర్వాయర్ లేదు, కలియోడు సూరం ప్రాజెక్ట్ పట్టించుకోలేదు, లచ్చపేట రిజర్వాయర్ పట్టించుకోలేడు. ఈరోజు మా కమిట్మెంట్ నిదర్శనం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు సంబంధించి ఈ బడ్జెట్లో ప్రయారిటీలో పెట్టించి మూడు వందల ఇరవై ఐదు కోట్ల ఈ బడ్జెట్లో మేము పెట్ట పెట్టేయగలిగినాం. సాగు అంటే రైతాంగానికి ఈరోజు Sripad Yellampalli phase two phase two phase వన్లో ఈరోజు మూడు వందల ఇరవై ఐదు కోట్ల యాభై నాలుగు లక్షలు ప్రియారిటీలో భాగంగా ఈరోజు canal network package one, package two, package three కూడా ఇందులో ప్రియారిటీలు పెట్టుకొని కూడా ఈ డబ్బులు తీసుకురాగలిగినాం. అంతేకాదు బడ్జెట్ పుస్తకం చూడండి మీరు, ఇది సాగునీటి రంగానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నీటిపారుదల మరియు ఆయకట్టు అభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి పద్దులో ఈరోజు ఇక్కడ పెట్టించినాం. ఎల్ఎంపీలో ఒకటో దశ పూర్తయింది, ఇగో రెండో దశలో ఇక్కడ జోగాపూర్ పంప్ హౌస్ పూర్తి చేసుకున్నాం, పోతారం పంప్ హౌస్ పూర్తి చేసుకున్నాం. ధర్మ ఇక్కడ వేములవాడ చొప్పదండి ధర్మ నియోజకవర్గం నూట పదమూడు చెరువులు నీటి సరఫరా చేయడానికి కోసం మిగతాది కూడా ఒక లక్ష ఐదు వేల పది అంటే ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి ఇవ్వడానికి ఏదైతే ఉందో ఇదిగో రెండవ దశ ఒకటో ఫేజ్ కింద ఏర్పాటు చేసి సాగునీటి సామర్థ్యం. ఈ విధంగా మేము బడ్జెట్లో మన పథకాలను కూడా ప్రవేశపెట్టి దీన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీస్ అధ్యక్షులుగా ఈరోజు ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు వినాలని వచ్చినప్పుడు అక్కడ నిద్ర చేసిన తెల్లవారి వేముల రాజనాలయం దర్శించుకున్న తర్వాత కలిగూడ సూరం ప్రాజెక్టు తీసుకువెళ్ళిన ప్రధానంగా ఈ ప్రాంతానికి ఎత్తిపోతల పథకం రావాలంటే వారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ సహకారం ఉంది, శ్రీబాబు గారి సహకారం ఉంది. వారు ప్రయారిటీలో భాగంగా ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు కూడా చేర్చి మన ప్రాంత రైతాంగానికి ఈరోజు శరవేగంగా ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలి. మనం మీరు చూసి కలెక్టర్ గారు తీసుకుని వచ్చినాం, అన్ని చూసినాం. అంటే మా చిత్తశుద్ధి నిదర్శనంగా ఈరోజు మీ బడ్జెట్లో కూడా డబ్బును కేటాయించేటువంటి కార్యక్రమం చేస్తారు. వాళ్ళలాగా ఊకదుంపుడు ఉపన్యాసాలు ఇచ్చేది లేదు, వాళ్ళలాగా మ్యాపులతోని రంగురంగుల బ్రోచర్లు రంగురంగుల వీడియోలలో మేము చేసేటువంటి కార్యక్రమం కాదు. బ్రిడ్జిలు అర్ధాంతరంగా ఎందుకు ఆగిపోయినాయని చూస్తే అసలు ల్యాండ్ అక్విజిషన్ లేదండి. పది సంవత్సరాలుగా రెండు వేల ఐదులో పదిహేనులో ఆర్ఎండి శాఖ తుమ్మల నాగేశ్వరరావు తీసుకుని వస్తే ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్ కాలే బ్రిడ్జికి సంబంధించి. ఆరు కోట్ల తొంభై రెండు లక్షల అధికారులు డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్ఎండ్బి మినిస్టర్ గారితో మాట్లాడితే వేములవాడ పెద్ద టౌన్, టెంపుల్ సిటీ, ఇంత అధ్వానుకుంటే ఎట్లా వెంటనే నిధులు విడుదల చేయమన్నారు. ఆ కాంట్రాక్టర్ పని చేయకపోతే ఆ బ్రిడ్జికి సంబంధించి రద్దు చేసి కొత్తగా టెండర్లు పెట్టాలని చెప్పని పిలిపియాలని చెప్పని అనుకున్నాం. అరే మాకు మొదటి మొదటి మూడు మాసాలు వంద రోజులు అసలు ఎక్కడే ఉందో తెలవడానికి అర్థం కాలే. తర్వాత మూడు మాసాలు ఎన్నికలే, ఎన్నికల కోడు, తర్వాత ఇప్పుడిప్పుడు నెల రోజులు అవుతుంది మీ పట్టాల మీదకి ఎక్కి. అప్పుడు ఏమా ఆరు గ్యారెంటీలు, ఏమా ఏమా ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినాం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలు చేసినాం, ఏం తక్కువ వేసినాం అని ఒకటి కూడా వేసుకుంటున్నాం. రైతుల చిరకాల కోరికలు ఎప్పుడైనా చూసారు రైతులు రుణమాఫీ? ఆనాడు రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేసి పాస్ పుస్తకాలు విడుదల చేసినట్టు వీళ్ళు తర్వాత లక్ష రూపాయల రుణం లక్ష రూపాయల రుణం మాఫని పావలా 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 ఒకసారి దువ్వాను దువ్వాని ఇచ్చినట్టున్నారు. రో మేము వచ్చిన తర్వాత లక్ష రూపాయల లోపల రుణం ఒకసారి మాఫీ చేసినాం, లక్ష యాభై చేసినాం. చారిత్రాత్మక సాహసోపేతమైన నిర్ణయం. రెండు లక్షలు కూడా ఇప్పుడు ఆగస్టులో చేయబోతున్నాం. ఇవన్నీ ఎక్కడ ప్రజలకు వెళ్తున్నాయని చెప్పినటువంటి భయంతో పిచ్చి పిచ్చి కారు కూతలు, పిచ్చి పిచ్చి మాటలు. అసెంబ్లీలో అర్థవంతమైన చర్చ కోసం నిన్న మా శ్రీబాబు చెప్పారు, అరవై నాలుగు గంటల పైచిలుకు మాట్లాడిన తొమ్మిది రోజుల్లో. ఉదయం పది గంటలకు అసెంబ్లీ ప్రారంభమైతే తెల్లవారుజామున మూడు బావు దగ్గర నడిచింది. హిస్టరీ.
అంటే ప్రశ్నించే గొంతుకులు అణిచివేసింది వాళ్ళైతే, మీ ప్రశ్నించే వాళ్ళు కూడా అవకాశం ఇస్తే వాళ్ళు దాన్ని రాజకీయం చేసుకోవడానికి వాడుకునేటువంటి కార్యక్రమం చేసింది తప్ప ఎక్కడ కూడా అసెంబ్లీలో కూడా సక్రమంగా వాళ్ళు ప్రజా సమస్యలపై మాట్లాడినటువంటి పాపన లేరు. మన ప్రాంతానికి సంబంధించి చేనేత కార్మికుల కోసం అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు శాసనసభ్యుడు మాజీ మంత్రులు కూడా ఏదో మాట్లాడితే మా ముఖ్యమంత్రి సమాధానం ఇచ్చారు. మీరు పెట్టిపోయిన బకాయిలు, మీరు ఇవ్వాల్సిన డబ్బు ఈరోజు మేము వచ్చిన తర్వాత వంద కోట్ల వరకు ఇచ్చిన ఇంకో యాభై కోట్లు కూడా మళ్ళీ ఇవ్వడానికి కోసం సిద్ధం, రంగం సిద్ధమైంది. చేనేత పరిశ్రమ ముందుకు తీసుకోవడం అంటే ఈరోజు మీరు బడ్జెట్లో కూడా చూశారు, దాని బడ్జెట్ కూడా చేనేత దానిలో కూడా ఉంది. నేను ఇక్కడ ఈరోజు వేముల పట్టణంలో అసెంబ్లీ అయిపోయిన తర్వాత రాగానే మొట్టమొదటి ఈ అంశాన్ని మీకు చెప్పడానికి, ఇది వేములవాడ రాజన్న భక్తుల విజయంగా నేను భావిస్తున్నా. ఏదైతే బడ్జెట్లో పెట్టడం కోసం మొదలుపెట్టినామంటే ఎంత ఇబ్బంది ఉందో తెలుసు మీకు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయారు వాళ్ళు. అయినా మనం వారు కూడా రాజన్న దండ పెట్టుకున్నప్పుడు అభివృద్ధి చేస్తాం రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, మీరు గుర్తుంది. నేను ఆనాడు ఎందుకు వారిని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చినంటే ఇక్కడిక్కడే ముంపు గ్రామాల సమస్య కూడా త్వరలో పరిష్కారం కాబోతుంది. రైతులకు సంబంధించి కానీ వేల రాజనాల ప్రధాన సమస్యలు మోతుకురాపేట చందుర్తి రోడ్డు అటువే అనుమతులు లేవు, అది కూడా ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాం. మూలవాగు పెంటివాగు మీద బ్రిడ్జిలు మంజూరు అని చెప్పి ప్రకటించుకుని దీనిలోకి ఇప్పుడు ఉందా నిధులు మంజూరు అని చెప్పండి. వాటి చిత్తుకాయలు ఇచ్చి మీరు వెళ్ళిపోయిన పారిపోయినటువంటి వాళ్ళు మీరు ఎన్నికలప్పుడు గెలవడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం మీది. ఈరోజు ప్రజలకు అంకిత భావంతో పనిచేయాలని చెప్పి నేను ఆలోచిస్తూ ఉండడం వల్ల ఈ విధంగా అబండాలు వేయడం మంచిది కాదు. నేను వేముల నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ బీఆర్ఎస్ ఆడినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం నాటకమే కానీ ఏమైంది నిధులని చెప్పని గగ్గోలు పడుతున్న వారు ఈరోజు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో దయచేసి ప్రజలారా, రాజన్న భక్తులారా మీరే నిలదీయండి వారిని అని అడుగుతున్నా. పదేళ్ళ అధికారం నుండి బీజేపీ ప్రసాద్ పథకం ద్వారా ఒక అన్నపై తీసుకురాలే. ఈరోజు మళ్ళీ మీకు అవకాశం ఇచ్చి తీసుకొస్తామన్న ఆలోచన లేదు. మీ బడ్జెట్లో పెట్టి ఎందుకు తీసుకురాలేకపోయారు మీరు? అంటే మిమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు లేరా? నాకు ఎక్కడ బాధ వేసిందంటే, అరే పనిచేస్తున్నాం, మా దిష్టి బొమ్మ దగ్ధం చేయడం ఏంటి? పరాయి దేశం నుండి చిలక పలుకు పలుకుడేంది? ఆయన నుంచి ఆయన ఒప్పుకున్నాడు. మీరే చూసిన వాట్సాప్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట యాభై ఐదు కోట్లు నిధులు మంజూరు అయిన దానికి ఇప్పుడు నిధులు మంజూరు ఏమంటుంది మళ్ళా. అంటే ఆయన చిత్తు కాయిదాలు కానీ ప్రజలు మోసం చేసినట్టు ఒప్పుకున్నట్టుగా నీ మాటలు చేవడం చెప్పు. ఫ్లైట్ ఎక్కి దిగు ముక్కు ముక్కు రాయి, నీ నా చిత్తు కాగితాలు అని చెప్పి ఒప్పుకో. మా ముఖ్యమంత్రి గారు నిన్న ప్రసంగం మీరు చూసారు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులు ఎవరంటే మేము ఆపాలి అనుకుంటలేము. గతంలో మీరు ప్రసాద్ పథకంలో రూపాయి తీసుకురాలేరు.
నరేంద్ర మోడీ గారు వచ్చి వేములవాడ దర్శనం చేసుకుపోతాడు, వేములవాడ దేవాలయ ప్రసక్తే మాట్లాడు. ఈరోజు మీరు మాత్రం వేములవాడ ఆలయానికి బడ్జెట్లో నిధులు కేటాయించినందుకు మేము ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధ చేసిన ప్రభుత్వం అని అంటుండు. ఈరోజు గమనించండి, ఈ విధంగా అబ్స్ట్రాక్ట్లో కూడా వేములవాడ దేవాలయానికి సంబంధించి యాభై కోట్లు కేటాయించినట్టుగా ఈరోజు మేము పెట్టినటువంటిది. ఇప్పుడు దాని మీద సబ్బును ఎట్లా సరిదిద్దుకుంటారు అంటున్నాం. వేములో టెంపుల్ డైరెక్ట్ డెవలప్మెంట్ అథారిటీ వీటికు యాభై కోట్లు కేటాయించినట్టుగా రెండో పుస్తకం, అంటే విడివిడిగా పద్దులు ఉంటాయి. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్న భారతదేశం ఎక్కడైతే మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధ చేసినరో ఆ ప్రభుత్వానికి పాలాభిషేకం చేయండి, తప్పును సరిదిద్దుకుంటూ ఉంటుంది. ఇక పరాయి దేశంలో పాలకుడు ఓ తొమ్మిది నిమిషాలు వీడియో రిలీజ్ చేసిండు, మా వాళ్ళు పంపించిండు నాకు బడ్జెట్లో. ఇప్పుడేమంటూ ఉంటున్నా, ఓ అనుభవజ్ఞుడిగా లేకపోతే చాలా మేధావి, అపర మేధావి, ప్రొఫెసర్ అని చెప్పుకున్నటువంటి ఏం చెప్తారు అంటున్నా. అసలు మీకు తెలియదా? ఇంచుమించు రెండు వేల తొమ్మిది నుంచి శాసనసభ్యుడు ఎంపికైన తర్వాత బడ్జెట్ పద్దులు ఎలా ఉంటే మీకు తెలియదా అంటున్నా. ముప్పై తొమ్మిది పద్దులు ప్రతీది ఆర్థిక మంత్రి చదివినప్పుడు గుణాంకాలు, మెజార్టీ గుణాంకాలు చెప్తారు. దాని డీటెయిల్స్ అన్ని కూడా ప్రతి పుస్తకం ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క పుస్తకం విడుదల చేస్తారు. ఇది పట్టణాభివృద్ధి శాఖ. ఈ విధంగా మేము చేస్తే ఆయన అంటుండు తొమ్మిది నిమిషాల వీడియోలో నూట యాభై, ఈ విషయం కూడా నాకు నా చిత్రం అనిపిస్తుంది. ఆయనకి ఆయన్నే చెప్పుకుని మీరు ద్వారా అడుగుతున్నా, వేముల నియోజకవర్గ అభివృద్ధికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అధికారికంగా మంజూరైన నూట యాభై ఐదు కోట్ల నిధులను వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలి. ఇగో ఇది గతంలో ఉన్న శాసనసభ్యుడు మీ ప్రెస్కు పంపించి వేల ప్రజల ద్వారా డిమాండ్ చేస్తుండు. నేను అడుగుతున్నా, ఇదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా, జవాబులు అడుగుతున్నా. వేముల నియోజకవర్గ అభివృద్ధికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అధికారిక మంజూరైన నూట యాభై ఐదు కోట్లకు నిధులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలంటుండు. అంటే ఆ రోజు నీకు చిత్తుకాయమేనా అంటుండు. నీ ఇరవై మూడు ఇరవై నాలుగులో మంజూరు అని చెప్పి గొప్ప చెప్పుకున్నది చిత్తుకాయుధం అన్నట్టు కదా. అసలు ప్రొసీడింగ్ అంటే మంజూరు అంటే నిధులతో కూడుకున్నదే ప్రొసీడింగ్. నీకు నువ్వు తప్పు ఒప్పుకున్నావు కదా అంటున్నా. అంటే ఆనాడు ఎన్నికలకు ముందు ప్రజలు మసిపూసి మారి చేయడానికి ఇంట్లో ఏమంటే కొన్ని టెండర్లు అయినాయట, బ్రిడ్జీలట, రోడ్లట, పంచాయతీరాజ్ శాఖ జీవనట, కట్లాపు రోడ్డు, దూడూరు, మేడిపల్లి, పోరుమల్ల, కోనరావుపేట బ్రిడ్జీలు ఏవేవో రాసుకుంటూ వచ్చింది ఇలా. నీవు ఆ రోజు మంజూరు చేసినట్టయితే ఆనాడు ఎందుకు నిధులు విడుదల చేయాలి? ఈరోజు మమ్మల్ని నిధులు విడుదల చేయాలంటే చిత్తు కాగితాలు కదా అన్నాడు. ఎస్, మాకు బాధ్యత ఉంది. ఈ అవసరానికి తప్పనిసరి నిధులు మేము మళ్ళీ మంజూరు తీసుకొస్తామా లేకపోతే వాటికి నిధులు తీసుకొస్తామా? మాకు బేసిజాలు లేవు, అభివృద్ధి అంశాలు మాకు బేసిజాలు లేవు. కానీ ఇప్పటికీ ఇంకా తప్పును ఒప్పుకోక మేము ఇరవై మూడు రోజులు అధికారికంగా నిధులు మంజూరు మంజూరు చేసిన దాన్ని నిధులు విడుదల చేయాలి అంటే ఆయన నిధులు లేవన్నట్టే కదా అంటుంది.
అంటే ఆనాడు ఎన్నికల కంటే ముందు మీరు ఇచ్చేటువంటి ఏవైతే ప్రజలకు మోసగించేటువంటి కార్యక్రమాలను ఇది ఇది ప్రజలు, వేములవాడ ప్రజలు, రాజన్న భక్తులు గమనించమంటున్నారు. ఏటా వంద కోట్లు బడ్జెట్లో పెడతా అన్న కేసీఆర్ హామీలు నీటి ముట్టలేని ఏనాడు బడ్జెట్లో ఇలాంటి బడ్జెట్ పుస్తకాలు ఎక్కడైనా తీసుకురండి, నేను ఈరోజు యాభై కోట్లు పెట్టేయగలను. అది కూడా మా గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారితో సంప్రదించి, గౌరవ ముఖ్యమంత్రి గారితో సంప్రదించి వేముల